Chittoor జిల్లాలోని రైతులు టమోటా పంటను నమ్ముకుని వందలాది ఎకరాల్లో లక్షలాది రూపాయలు వెచ్చించి పంట సాగు చేస్తున్నారు. పంట చేతికొచ్చే సమయంలో గిట్టుబాటు ధరలు లేక తీవ్రంగా నష్టపోతున్నారు. రొంపిచెర్ల, పులిచెర్ల మండలాల్లోని రైతులైతే దాదాపు వందలాది ఎకరాల్లో టమాటా సాగు చేస్తున్నారు. లక్షలాది రూపాయలు వెచ్చించి టమోటా సాగు చేసి పంట చేతికొచ్చే సమయంలో 15 కేజీల బాక్సు 150 రూపాయలు పలుకుతుండటంతో పంట కోత కోసే ఖర్చు కూడా చేతికి అందకపోవడంతో తీరని కష్ట నష్టాలు పాలవుతున్నట్లు ఈ రెండు మండలాల రైతులు తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. కొందరైతే పంటను కోత కోయక టమోటా చెట్లనే వదిలేసి ఆవులకు మేతగా వేసేస్తున్నారు. దీంతో టమోటా రైతు పరిస్థితి దారుణంగా తయారైంది.